క్రీస్తునామం పేరిట మీ అందరికీ శుభాభివందనములండి. క్రిస్మస్ అంటే ఏంటి అంటే యేసుక్రీస్తు పుట్టినరోజని డిసెంబర్ 25న జరుపుకుంటారని, యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చినప్పుడు అని వాక్యం హెబ్రీ పత్రిక 10:5 వచనాల్లో మనం చూసుకున్నాం కదండి. అంటే యేసుక్రీస్తు పుట్టినరోజు కాదండి, అంటే వచ్చిన రోజని మనం అందరికీ తెలియచేయాలని. మరి అలాగే ఆయన ఎప్పుడు పుట్టాడని మనం చూసుకున్నట్లయితే పూర్వకాలమందు తన సృష్టి ఆరంభం తన ప్రథమ కార్యముల్లో ప్రథమమైన దానిగా యెహోవాను కలగజేసిన. అంటే సృష్టి ఆరంభమునకు ముందుగానే, సృష్టి ఎప్పుడు పుట్టిందంటే 1500 కోట్ల సంవత్సరాలు అయ్యిందని, అంతకుముందే యేసుక్రీస్తు వారు ఉన్నవారని, ఆయన ఎలా వచ్చారంటే రాజులకు రాజు ప్రభువులకు ప్రభువై ఉన్నాడని, ఆయన ఎందుకొరకు వచ్చారంటే మనుష్యుని యొక్క పాపమును తీసివేయడం కోసం ఇలా వచ్చారని. మరి అలాగే దేవుని స్వరూపం కలిగిన వాడై ఉన్నా సరే ఆయన ఏం చేశాడంటే మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నాడని. ఇన్ని మాటల గురించి మనం తెలుసుకున్నామండి. మరి అలాగే ఇప్పుడు యేసుక్రీస్తు రావడానికి లోకానికి 7 కారణాలతో వచ్చాడని. ఆ 7 కారణాలు ఏంటో మొదటగా మనం చూసుకున్నట్లయితే, మొట్టమొదటిది తండ్రి అయిన దేవుణ్ణి లోకానికి పరిచయం చేయడానికి. రెండవ కారణం యేసుక్రీస్తు రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. మూడవ కారణం పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. నాలుగవ కారణం అన్యజనులను దేవుని ఇంటి వారుగా చేయడానికి వచ్చారు. ఐదవ కారణం ధర్మశాస్త్రం అనే చెరలోనున్న ఇశ్రాయేల్ని విడిపించి క్రీస్తులోనికి తీసుకురావాలని. ఆరవ కారణం మట్టి దేహం ధరించుకునను మచ్చలేని వానిగా బ్రతకవచ్చని నిరూపించుటకు. ఏడవ కారణం అంత్యదినమును ప్రారంభించుటకు వచ్చారు. అంటే ఈ 7 కారణాల గురించి మనం యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారని చక్కటి బైబిల్లో ఉన్న చక్కటి మాటలను బట్టి మనం పరిశీలనగా చదువుకుందామండి. మొట్టమొదటిది ఏంటంటే తండ్రి అయిన దేవుణ్ణి లోకానికి పరిచయం చేయడానికి. మానవ సమాజం అంతా కూడా ఎలా ఉందంటే తండ్రి, నిజమైన తండ్రి ఎవరో తెలుసుకోలేని పరిస్థితుల్లోని ఉన్నారు కాబట్టి ఆ యొక్క తండ్రిని యేసుక్రీస్తు మనకి పరిచయం చేయడం కోసం మనకి ఆయన దేవుడంటే తండ్రి అని, మరి అలాగే ఆయన యొక్క మనసులో ఉన్న ఉద్దేశాలు ఏంటి, ప్రణాళిక ఏంటి, ఆయన లక్ష్యాలు ఏంటి, మన పట్ల ఎటువంటి ఆలోచనలు దేవుడు కలిగి ఉన్నాడు, ఈ మాటలన్నీ కూడా తెలియపరచడానికి ఎవరొచ్చారంటే మధ్యవర్తిగా యేసుక్రీస్తు వారు రావడం జరిగిందండి. అదే మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో కనబడుతుంది. ఎవడనూ ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయన్ను బయలుపరిచెను అని వ్రాయబడి ఉంటుందండి. అంటే మొదటి కారణం ఏంటండి, ఆ యొక్క తండ్రి అయిన దేవుని మనకి లోకానికి పరిచయం చేయడానికి. ఎవరండి అంటే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఎక్కడున్నాడంటే తండ్రి రొమ్మున ఆనుకుని ఉన్నాడండి. మరి ఆయనే కదా సమస్తమును తెలియపరచాలి మనకి. మరి దేవుడు కూడా ఏం చెప్తాడండి యేసుక్రీస్తు గురించి అంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఈయన యందు నేను ఆనందించుచున్నాను. అంటే దేవుడు ఎప్పుడండి ఆనందపడతాడంటే ఆయన పనుల్లో ఎవరైతే ఉంటారో ఆయన పట్ల చాలా ఆనందంగా ఉంటారండి. మరి యేసుక్రీస్తు గురించి దేవుడు చెప్తున్న సాక్ష్యం అండి, ఈయన నా ప్రియ కుమారుడు, అంటే నాకు ఇష్టమైన కుమారుడు, ఆయన చెప్పిన మాట వినండి, ఆయన చెప్పిన పని చెయ్యండి, నాకు అలాంటి పిల్లలే కావాలి, యేసుక్రీస్తు లాంటి పిల్లలు కావాలని మరి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో కూడా కనబడుతుందండి. ఏమని ఉంటుందంటే మరి ఆ యొక్క అద్వితీయ కుమారుని అంటే యేసుక్రీస్తు ద్వారానే తనకి పిల్లలు కావాలని మరి వ్రాయబడి ఉంటుందండి. ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున అని చెప్పి వ్రాయబడి చివరికి ఏమని ఉంటుందంటే యేసుక్రీస్తు ద్వారా తనకి పిల్లలు కావాలని. ఇన్ని మాటల్ని దేవుడు ఎందుకు తెలియపరుస్తున్నాడంటే తన యొక్క ప్రేమను తెలియపరచాలండి. మరి ఇంకొక చోట ఏమని ఉంటుందంటే అది యోహాను సువార్త 3వ అధ్యాయంలో కూడా మనకి వ్రాయబడి ఉంటుందండి. అదే మాట చూసుకుందామండి ఒకసారి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో చూసుకున్నట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన్ను అనుగ్రహించెను. అంటే ఇక్కడ కుమారుని ద్వారా అంటే యేసుక్రీస్తు ద్వారా తనకి కుమారులు అంటే మనం అందరం కూడా నశించిపోకూడదని, మరొక చోట కూడా దేవుడు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడని, ఎవ్వరూ కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదని వ్రాయబడి ఉంటుందండి. అన్ని మాటల్లో కూడా మనకి ఏం తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు వారే మనకి మధ్యవర్తిగా. మరొక మాట మనం చూసుకున్నట్లయితే అదే మాట మొదటి అంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో అండి, దేవునికిని మనిషికిని మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. అంటే మొదటగా మరి యేసుక్రీస్తు వారిని దేవుడు ఎందుకోసం పంపించాడంటే, అంటే మనకి దేవునికి మధ్య పాపం అనేది అడ్డుగోడగా ఉండిపోయిందండి. మరి అందుకోసం దాని గురించి యేసుక్రీస్తుని దేవుడు పంపించాలని, మరి తన ప్రియకుమారుణ్ణి బలిగా ఇవ్వడానికి కూడా మనల్ని గురించి, అంటే దేవుడు ఎటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడంటే మన అందరినీ కూడా దేవుడు ఎంతో ప్రేమించనండి. ఎంత ప్రేమించాడంటే తనకిష్టమైన కుమారుణ్ణి, నా ప్రియ కుమారుణ్ణే మరి అంటారు కదా, ఈయన నా ప్రియ కుమారుడిని అంటే తనకిష్టమైన తన ప్రియ కుమారుణ్ణి బలిగా ఇచ్చాడంటే నిజంగా దేవుడు మన యందు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడండి. మరి అందుకనే యేసుక్రీస్తు మొదటి కారణంగా తండ్రి అయిన దేవుణ్ణి లోకానికి పరిచయం చేయడానికి వచ్చినట్లుగా వ్రాయబడి ఉందండి. రెండవ మాటను గురించి తర్వాత చెప్పుకుందామండి.